శ్రీ షోడశ స్వర్ణగౌరీ పూజ తదియ గౌరీ నోము కథ. పూర్వము భరతఖండమున అవంతి దేశాన్ని ప్రద్యుమ్న మహారాజు పాలనలో ఉండెను. తన రాజ్యమును నాలుగు పాదాల న్యాయముతో ఏలుచుండెను. సువర్ణాదేవిని వివాహమేడెను. ఎంతకాలము గడిచినా సంతానము పొందలేదు. ఇహపర సుఖాలు పొందగోరిన మహారాజుగారు సౌభాగ్యాదేవి అను రాచకన్యను పెండ్లియాడెను. చిన్నరాణి వల్ల పుత్రవంతుడాయెను. ఈమెయే సర్వస్వమని తలిచాడు. పెదభార్య సువర్ణాదేవిని గొడ్రాలుగా ముద్రవేసి ఊరి చివర పూరిల్లు వేయించి అందులో ఉంచెను. ఆహారమునకై ముక్కిపోయిన సోలెడు బియ్యం, జొన్నలు, ఆకుకూరలు పంపుచుండెను. చిన్నరాణి ప్రేమలో మునిగిపోయెను. ఇంతలో భాద్రపద శుక్ల తదియ వచ్చెను. ఆ రోజు ప్రతి గృహంలో శ్రీ షోడశ గౌరీ వ్రతము అను తదియ గౌరీ నోము ఆచరిస్తారు. ఆ శుభదినంబున గౌరీదేవి స్వయముగా రాజుగారి పత్నులను పరీక్షింపదలచెను. అంతఃపురంలోకి వెళ్ళి కురూపిగా తలవిప్పుకొని పేళ్ళు, ఊసుకళ్ళు, ముక్కునీళ్లు, చిరిగిన గుడ్డలు చూసి అసహ్యము వేసే రీతిలో చిన్నరాణిని చేరి, అమ్మా, ఈరోజు శ్రీ షోడశ స్వర్ణగౌరీ దేవి వ్రతము. ప్రతి స్త్రీలు నోచుకోదగిన పవిత్ర సౌభాగ్య తదియ నోము. నేను బ్రాహ్మణురాలను వచ్చాను. నాకు నలుగు పెట్టి స్నానము పోసి కోక కట్టనిచ్చి నాతో నోముంచుకుని చేతికి మెడకు తోరము దండ వేయించుకోవలెను. వాయన భోజనము పెట్టి దక్షిణ తాంబూలము ఇచ్చి దీవెన పొందవలెను. ఆ ముత్తైదువును సాగనంపిన సుఖ సంతోషాలు కలుగునని చెప్పెను. ఆ మాటలు విన్న చిన్నరాణి గర్వంచే మండిపడుచు ఆ స్త్రీని అనరాని కఠిన వాక్కులతో దూషించెను. తదియ గౌరి అనుభవిస్తానని కదిలిపోయెను. అచటి నుంచి రాజుగారి పెదభార్య సువర్ణాదేవి కడకు చేరెను. అమ్మా, బ్రాహ్మణురాలను వచ్చాను అని తెలిపెను. ఏ ముత్తైదువు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను. నా భాగ్యదేవత వచ్చావా తల్లి, ధన్యురాలును అని కుడి చేతిని పట్టుకుని తీసుకెళ్లి అసహ్యపడక నలుగు పెట్టి నీళ్లు పోసి తను కట్టే చీరను ఆమెకిచ్చెను. శ్రీ షోడశ గౌరీదేవిని నోమించుకొనెను. రాజుగారు నిత్యం పంపే ఆహారం కాస్త ఎక్కువగా పంపమని దాసితో తెలిపింది. ఇంతకన్నా ఎక్కువ ఏమీ లేదని రాజుగారి దివాణం నుండి అధికంగా సామాగ్రిని పంపెను. గౌరీదేవి ప్రభావంతో పంచభక్ష పరమాన్నములు, పిండి వంటలకు కూరకాయ సరిపడు వస్తు సామాగ్రిని దాసి మనిషి గంపనిండుగా తెచ్చెను. దయతో మహారాజు పంచాడని సామాగ్రిని చూసి సంతోషంతో అన్ని రకాల వంటకాలు చేసి నోము నోచి దండ కట్టించుకొని వాయనము ఇచ్చి భోజనము పెట్టి తాంబూల దక్షిణ ఇచ్చెను. తర్వాత దొడ్డికి వెళ్ళాలి అని అడిగెను. మా ఇంటికి వచ్చిన తల్లివి మా దొడ్లోనే కూర్చోమనెను. ఆ దొడ్డిలో కూర్చొని మాయమయ్యెను. ఎంతసేపటికి ఆ స్త్రీ రాకపోగా వెళ్ళి చూసెను. ముత్తైదువు లేదు, ధనరాశి కుప్పగా కనిపించెను. శ్రీ షోడశ స్వర్ణగౌరీదేవియే తన ఇంటికి వచ్చెనని సంబరపడుచుండెను.
ఇంతలో చిన్నరాణి సౌభాగ్యాదేవికి మతి చెలించి పిచ్చిదానిలా తల విప్పుకొని గుడ్డలు చించుకొని కేకలు వేస్తూ తిట్టుచూ నానా గొడవ చేయసాగెను. విసిగిపోయిన రాజుగారు ఇంట్లో నుంచి తరిమివేసెను. సవతి సువర్ణాదేవి వద్దకు వచ్చి, అక్క, ఒక బ్రాహ్మణ ముత్తైదువును దూషించి వెళ్ళగొడితిని. దాని ఫలితము నా మతి చలించింది. రాజుగారు తరిమివేశాడు. దిక్కుతోచక నీ వద్ద చేరాను అక్కా అని దుఃఖపడెను. ఓదార్పుతో ఆమెయే శ్రీ షోడశ గౌరీదేవి విషయమంతా తెలిపెను. ఆ మాట విన్న సౌభాగ్యాదేవి, ఆ గౌరీదేవి నాకెంతవరకు దర్శనమవదో అంతఃపర్యంతము నిద్ర ఆహారాలు నాకు అక్కరలేదని శపథం చేసి అరణ్యంలో నడవసాగెను. కనిపించే చెట్టు పుట్టను అడుగుచుండెను. దారిలో ఒక మామిడి వృక్షమును చూసి, ఓ వృక్షములలో గొప్పదానా, నీవు షోడశ గౌరిని చూచితివా అని అడిగినది. కానీ ఆ చెట్టు ఎవరో నేను చూడలేదని పలికింది. నా గతి ఏమిటో తెలుసుకోమని చెప్పింది. అటునుంచి నడవగా కొండ చిలువను చూసెను. దానిని కూడా అడిగెను. కానీ చూడలేదని ప్రత్యుత్తరం ఇచ్చింది. నా కర్మ తెలుసుకోమంది. మరికొంత దూరం వెళ్ళగా అచట రెండు కొలనులు కనిపించగా వాటిని చూసి, మీరు తదియగౌరిని చూచితిరా అని అడిగినది. అవి మేము చూడలేదని తమ బాధ వెళ్ళబుచ్చినవి. ఇంకా కొంత దూరం నడవగా నిలువెత్తు గడ్డిలో ఒక ఆవు గాడిద తిరుగాడుచూ కనిపించసాగెను. ఎవరైనా షోడశగౌరిని చూచితారా అని అడిగెను. చూడలేదని మా గతి తెలుసుకోమనెను. నడక సాగించగా ఆకాశంలో వేలాడుచున్న రెండు రోకళ్లను చూసి, మీరు తదియగౌరీదేవిని చూసారా అని అడిగెను. మేము చూడలేదు, మా అవస్థ తెలుసుకోమని పలికినవి. మరికొంత దూరం వెళ్ళగా పొయ్యి పైన కాలుచున్న రొట్టె పెనమును చూసి, నీవేమైనా షోడశ గౌరిని చూసినావా అని అడిగెను. చూడలేదు, నా గతి తెలుసుకోమని వేడుకున్నది. నడవ ఓపిక లేక ఉత్తరేణి వనంలో పడి మూర్ఛపోయెను. తదియగౌరీదేవి అనుగ్రహంతో సౌభాగ్యాదేవిని మేల్కొల్పి బ్రాహ్మణ ముత్తైదుగా దర్శనమిచ్చి, అమ్మా, అదృష్టవంతురాలువు, నేను శ్రీ షోడశ గౌరీదేవిని చూపెదనంటూ తీసుకెళ్లి తనకు తానుగా 16 కళలతో స్వర్ణగౌరిగా శ్రీ షోడశ గౌరిగా ప్రత్యక్షమయ్యెను. అమ్మవారి దర్శన భాగ్యంతో పునీతురాలై అచ్చటనే ఆకులు పూలతో భక్తితో పూజించెను. దయతో శ్రీ షోడశ గౌరీదేవి అనేక వరములు కోరమనెను. దేవతాభక్తి పతిభక్తి కలిగి సవతి పోరు లేకుండునట్లు, పుత్ర పౌత్ర ధన సంపదలతో సుఖించునట్లు కోరెను. తర్వాత అమ్మ దారిలో మామిడి వృక్షము ఏది, కొండ చిలువ ఏది, కొలనులు ఏవి, ఆవు గాడిద ఏది, రోకళ్ళు ఎవరు, కాలుచున్న పెనము ఏది, బ్రాహ్మణ ముత్తైదువు ఎవరు, వారి యొక్క పూర్వకథ తెలుపమని వేడుకొనెను.
అరణ్యంలో మామిడి చెట్టుగా కనిపించినవాడు ఒక పండితుడు. బాగా విద్యను అభ్యసించి ఎవరికి కాక విద్య చెప్పక గర్వించియుండెను. అతడే మామిడి వృక్షంగా పుట్టినాడు. కొండచిలువగా కనిపించిన పెద్ద పాము ఒక ధనికుడు. ఎంతో ధనము నిల్వ ఉన్నా తాను అనుభవించలేదు, ఇతరులకు దానధర్మము గావించలేదు. ఆ పిసినారియే కొండచిలువగా జన్మించి ధనరాశిపై పడియుండెను. సరోవరాలుగా కనిపించిన కొలనులు రెండూను ధర్మ అధర్మాలు ఒకే ఇంట్లో తోడికోడళ్ళు. నోము నోచుకొని ఇతరులకు వాయనము ఇచ్చిన పోవునని అనుకొని ఇంట్లోది ఇంట్లోనే వాయనము ఇచ్చుకునిరి. దానివల్ల కొలనులుగా జన్మించారు. ఆవు గాడిదగా కనిపించిన వారు రాజు మంత్రి. ఊసరక్షేత్రం చవిటి భూమిని బ్రాహ్మణునికి దానం చేసిన వాడు రాజు ఆవుగా పుట్టినాడు. సలహా ఇచ్చిన వాడు గాడిదగా జన్మించాడు. రెండు రోకలుగా చూసిన వారు ఇద్దరూ ముత్తైదువులే. కావలసినవన్నీ దంపుకొని ఆ రోకళ్లను పడుకోబెట్టి బొట్టు పెట్టి నమస్కరించక గోడకు నిలబెట్టిరి. కాన వారు రోకళ్ళుగా పుట్టిరి. పొయ్యిపై కాలుచున్న రొట్టె పెనము. ఒక ఆవిడ తనకు కావలసినన్ని రొట్టెలు కాల్చుకుని పెనమును పొయ్యిపై వదిలిపెట్టెను. ఆమె మరుజన్మలో రొట్టె పెంక పెనముగా పుట్టింది. బ్రాహ్మణ ముత్తైదుగా కనిపించిన దానిని నేనే అని చెప్పి సౌభాగ్యదేవిని దీవించెను. అక్షంతలు ఇచ్చి వారిపై చల్లిన శాప విముక్తులౌదరని దేవి అంతర్ధానమయ్యెను. తిరుగు ప్రయాణంలో శాపగ్రస్తులను అక్షతలతో విముక్తి చేసెను. సవతి అక్కతో జరిగిన వృత్తాంతం చెప్పెను. ఈ శుభ సమాచారము ప్రద్యుమ్న మహారాజు గౌరికి తెలిపిరి. ఈ శుభ సమాచారము ప్రద్యుమ్న మహారాజు గారికి తెలిపిరి. పల్లకిని పంపి ఇద్దరు రాణులను అన్యోన్య సఖ్యతతో రాజభోగాలను అనుభవించారు. ఇవి స్కాంద పురాణంలోనిది సంపూర్ణం. అత్తదండన కలిగి, మామదండన కలిగి, పుత్రదండన కలిగి, పౌత్రదండన కలిగి స్వర్గానికి పోయిన సవతి పోరు వద్దు, మోక్షానికి పోయిన మగని పోరు కావాలి అని బ్రాహ్మణుని చేత దండ తోరము కట్టించినప్పుడు ఇంటి ఇల్లాలుచే అనిపించవలెను. ఉప్పు బియ్యము కానీ పప్పు బియ్యము కానీ చేతిలో 3 గుప్పెళ్ళు పట్టించి దండ వేయించుకోవాలని పెద్దలు చెబుతారు. ఇతర ముత్తైదులకు వాయనాలు తాంబూలాలు ఇచ్చి అక్షంతలు వేయించుకోవలెను. విధానము తప్పిన క్రమముతో భక్తి వీడరాదు. శ్రీ షోడశ గౌరీదేవి స్వర్ణగౌరి తదియ గౌరి అన్నీయు ఈమెయే సౌభాగ్య సిద్ధిరస్తు. సంపూర్ణం.